ఈ బంగారం ఇప్పుడు మీరు మా చేతిలో చూస్తున్నారు కదా, ఓ బంగారం ఈ సమయంలో రాజకీయ బంగారం మెరుపుని పెంచుండాల్సింది. కానీ ఇంకేదో జరిగిపోయింది. కాళీఘాటి క్షేత్రానికి చెందిన దెయ్యం దొంగ ఈ బంగారాన్ని, ఇది విజయనగర రాజ్యానికి చెందింది, దీన్ని దొంగిలించాడు. దీన్ని దోచుకోవడం జరిగింది. ఇక దాని తర్వాత ఇది లభించింది మా గదిలోనే. ఇక దొంగిలించిన సొత్తు ఏ ఇంటిలో అయితే దొరుకుతుందో వాళ్లే దొంగ అవుతారు.
మహారాజా, ఈ రాజ్యంలోని వాళ్లే కాదు, బయట రాజ్యంలో వాళ్ళు కూడా మిమ్మల్ని అపరాధి అని అనుకోరు. సాక్షాత్తు మీరు ఆదర్శ పురుషులు. మీతో పోల్చదగిన వారు కూడా ఎవ్వరూ లేరు. మిమ్మల్ని మీరే నిందించుకుని దయచేసి మా మనోబలాన్ని తగ్గించకండి. ఎందుకంటే ఆ దొంగ కోరుకునేది ఇదే. దొంగిలించిన తర్వాత తను ఆ బంగారాన్ని ఎక్కడైనా పెట్టగలడు. కానీ తను మీ గదిలోనే ఎందుకు పెట్టాడు? ఎందుకంటే మన దృష్టిని దొంగతనం నుంచి మళ్లించొచ్చని.
మహారాజా, పండిత రామగారు చెప్పింది నిజమే. దొంగ ఉద్దేశమే ఇది. బంగారం మూటను ఎలాంటి వ్యక్తి పెట్టాలనుకున్నాడు అంటే తన దగ్గర ఆ మూట దొరికినా తనను ఎవరూ ఏమనకూడదనుకున్నాడు. ఇక ఇది ఎలా సద్దుమణగాలనుకున్నాడంటే దొంగతనమే జరగలేదన్నట్టుగా. దాంతో ఆ దొంగ సురక్షితంగా ఉంటాడు.
అవును.
ప్రత్యక్షానికి ప్రమాణాలతో అవసరం ఉండదు. ఈ బంగారం మా గదిలో దొరికింది. ఇక దీని బాధ్యత మేమే తీసుకుంటున్నాం.
మహారాజా, ఇది ఆ దొంగ ఎత్తు. ఆ బాధ్యతను మీరు మీ మీదెందుకు వేసుకుంటున్నారు?
లేదు గురువర్య, ఈ దర్బారులో ఎప్పుడూ న్యాయం ముందు అందరూ తలంచుకున్నారు. ఈరోజు విషయం మా దాకా వచ్చినప్పుడు ఒకవేళ మేము ఈ విషయంలో పక్షపాతం చూపిస్తే ఈరోజు స్వయంగా న్యాయమే తలంచుకుంటుంది. నిజమైన దొంగ ఎవరో దొరకనంత వరకు అంతవరకు మమ్మల్ని మేము ఒక మహారాజు రూపంలో ఈ సింహాసనం మీద కూర్చోవడానికి యోగ్యులమనుకోవట్లేదు.
మహారాజా,
ఒకవేళ మా అధికారులు మూడు రోజుల్లో అపరాధిని పట్టుకోవడంలో విఫలమైతే అప్పుడు మేమే ఈ దర్బారు సమక్షంలో ఒక దోషిలా నిలబడతాము. అలాగే విజయనగర రాజ్య న్యాయ ప్రణాళిక ప్రకారం మాకు ఎలాంటి శిక్ష విధించినా దాన్ని అంగీకరిస్తాము.
రామకృష్ణ పండితుడా, మనం చేతులు ముడుచుకొని ఎలా కూర్చోగలం? నీళ్లు మహారాజు గొంతు దాకా వచ్చేశాయి. ఆ దొంగ మొత్తం రాజ్యాన్నే ఇరికించాడు.
లేదు గురుదేవా, అసలు నిజం ఏమిటంటే ఆ దొంగ వేసిన పాచికే తలకిందులుగా పడింది.
దొంగ పాచిక తలకిందులుగా పడిందా? అదెలా?
అదేంటంటే రాజగురువు గారు, తను ఏమనుకున్నాడో అది జరగనే లేదు. తన ఉద్దేశం ఏంటంటే ఒకవేళ మహారాజే అనుమాన పరిధిలోకి వచ్చాడంటే ఈ విషయం చల్లారిపోతుందని, ఇక ఈ విషయాన్ని ఇక్కడితో అణిచివేస్తారని.
కానీ అలాంటిదేం జరగలేదు. మహారాజు గారు ఈ సంఘటన మొత్తం బాధ్యతని తన మీదే వేసుకుని ఆ దొంగకి మాత్రమే కాదు మనకి కూడా సవాల్ని విసిరినట్టయింది. ఇప్పుడు మనం మహారాజు గారిని ఎలా అయినా కాపాడుకుని తీరాలి.
అలాగే ఆ బందిపొట్టుని పట్టుకోవాల్సి ఉంటుంది.
ఆ
కానీ పండిత రామకృష్ణ, మన దగ్గర కేవలం మూడు రోజులే ఉన్నాయి. ఇక ఈ మూడు రోజుల్లో ఆ దొంగ లేదా బందిపోటు తనని పట్టుకోకుంటే అనర్థం జరుగుతుంది. ఎందుకంటే మహారాజు తానిచ్చిన మాట తప్పలేడు. అలాగే అపరాధం మొత్తం తన నెత్తిన వేసుకుంటాడు.
లేదు లేదు మంత్రి గారు, మనం అలా జరగనివ్వకూడదు. ఎవరైతే నిర్దోషుల పక్షాన ఎప్పుడూ పోరాడారో, ఎవరైతే న్యాయానికి పూజనీయంగా ఉంటారో ఆయనకు ఎలా అన్యాయం జరగనిస్తామో చెప్పండి.
అందుకే పండిత రామకృష్ణ, మనం ఏం చెయ్యాలనుకున్నా చాలా తొందరగా చేయాల్సి ఉంటుంది. అన్నట్టు ఆ నలుగురు గురించి మీరు ఏ సమాచారం అడిగారో అది మా దగ్గరుంది. కానీ వాటి వల్ల మీకు ఏదైనా ప్రయోజనం ఉందో లేదో.
ఏం ప్రయోజనం ఉంటుందో ఏం లేదో అది దాన్ని చూడడం అలాగే వినే దృష్టి మీదే ఆధారపడి ఉంటుంది.
అయితే మీరు ముందుగా నాకు సూర్యారావు గురించి చెప్పండి.
సూర్యారావు సూర్యారావు చాలా నమ్మకస్తుడు. గత చాలా ఏళ్ల నుంచి రాజ్యరక్షణ వ్యవస్థలో పనిచేస్తున్నాడు. అలాగే తన వల్ల ఎప్పుడూ ఎలాంటి తప్పు జరగలేదు. ఇంతకు ముందు తన ఒక కమ్మరి, కానీ ఆ సమయంలోనే తన చరిత్ర బాగానే ఉంది.
అవును రామకృష్ణ పండితుల వారు, పైగా సూర్యారావుని నేనే నియమించాను.
మరి ఆ గోపన్న తన ధర్మశాలలోనే బండి భోజనం కోసం ఆగింది.
అవును,
ఎన్నో ఏళ్ల నుంచి తన ధర్మశాల నడిపిస్తున్నాడు. ఆ ధర్మశాల తనకు వారసత్వంగా వచ్చింది. తన పూర్వీకులు కూడా ఇదే చేస్తుండేవాళ్లు. తన ధర్మశాల మీద తనకు గర్వం ఉంది. అలాగే ఎంతో ప్రేమ అభిమానాలతో అక్కడ భోజనం వడ్డిస్తారు. ఇంతకు మించి తన జీవితంలో ఇంకేం లేదు పండిత రామకృష్ణ.
మరి మహామంత్రి ఆ కమ్మరి ప్రసన్న, అలాగే బండివాడు హరిలాల్?
కమ్మరి ప్రసన్న ఒక పేదవాడు.
తను ఇంటి దగ్గర పనిచేస్తాడు, అవివాహితుడు. ఇక తన వెనక ముందు కూడా ఎవరూ లేరు. ఇక హరిలాల్, తను భగవంతుడి మనిషి. అవును, ఏళ్ల తరబడి బండి నడిపే సేవ చేస్తున్నాడు. ఇక ఇంతకు మించి తనకు ఏమీ రాదు కూడా.
సరే అయితే ముందు మనం సూర్యారావుతో మాట్లాడడం మంచిది. మాట్లాడడమే కాదు, తన ఇంటిని సోదా కూడా చేయాల్సిందే.
కానీ పండిత రామకృష్ణ గారు సూర్యారావు నీళ్లలాగా శుభ్రమైనవాడు.
మర్చిపోకండి కొత్వాల్ గారు, అప్పుడప్పుడు శుభ్రంగా కనిపించే నీళ్లు కూడా అపరిశుభ్రం అయిపోతాయి.
దొంగతనం నేనే చేశాననిపిస్తుందా?
చేయకపోతే ఎందుకంత కంగారు పడుతున్నారు?
పండిత రామకృష్ణ గారు, నేను నా ప్రాణాల్ని కాపాడుకోవడానికి మిమ్మల్ని వేడుకున్నాను, కానీ ఇరికించడానికి కాదు. ఊళ్ళో వాళ్ళకి తెలిసిందంటే నా పరువు మొత్తం మట్టి పాలైపోతుంది కదా. అయినా నా ఇంట్లో మీకు ఏమీ దొరకదు.
సూర్యారావు, నోరు ఎంతగా ఆడిస్తున్నావో అంతే జాగ్రత్తగా నువ్వు దృష్టి పెట్టి ఉంటే గనక దొంగతనం జరుగుండేదే కాదు.
లోపల కూడా ఏం దొరకలేదు.
ఇక్కడ మనకి ఏమీ దొరకలేదు. ఇక మిగిలింది ఇదొక్కటే. భటులారా, ఏముందో చూడండి.
ఇవేంటి?
మీరిప్పటికీ కమ్మరి పని చేస్తున్నారా?
లేదు, ఈ పనిముట్లు నేను దీపావళి పూజ కోసం ఉంచాను. అయినా పనిముట్లు ఉండడం అపరాధం కాదు కదా.
పండిత రామకృష్ణ గారు, దుప్పటి నుంచి తెరల దాకా, అల్మారా నుంచి మంచం దాకా, వంటగది నుంచి స్నానాల గది వరకు అన్ని చోట్ల చూశాను. కానీ బంగారం ఎక్కడ దొరకలేదు.
పండిత రామగారు, ఇంకా ఇక్కడ సోదా చేయడం అంటే సమయాన్ని వృధా చేసుకోవడమే అవుతుంది.
అవును బీర్బల్, ఇక్కడ ఏమీ దొరకలేదు. కానీ నాకేమనిపిస్తుందంటే గోపన్న ధర్మశాల ఇంకా కమ్మరి ప్రసన్న దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం మనకి దొరికే అవకాశం ఉంది అని.
ఇంకా ఆలస్యం దేని గురించి? పదండి
వెళ్దాం. నువ్వు గోపన్న ధర్మశాల దగ్గరికి వెళ్ళి అక్కడ భోజనం కాకుండా ఇంకేం వండుతారో చూడు. అలాగే నేను కమ్మరి ప్రసన్న దగ్గరికి వెళ్ళి చూస్తాను, లోహంతో ఆడుకునే చేతులు బంగారం మీదకి ఎలా వెళ్ళాయో.
నా ధర్మశాలను సోదా చేస్తున్నారు. అలాగే మీరు నన్ను అనవసరంగా అనుమానిస్తున్నారు.
ఎందుకంటే అన్నిటికంటే ముందు బండి ఇక్కడే ఆగింది. ఇక అన్నింటికంటే ముందు మిమ్మల్ని అనుమానించడం తప్ప మా దగ్గర ఏమీ లేదు. ముందు మీరు బండి ఎప్పుడొచ్చిందో చెప్పండి. ఎంతసేపు ఆగింది? అందరూ భోజనం చేస్తున్నప్పుడు బండి దగ్గర ఎవరెవరు నిలబడ్డారో చెప్పండి.
ప్రసన్న, నిన్న నీ దగ్గరికి రాజుగారి బండేమన్నా వచ్చిందా?
కుమ్మరి దుకాణానికి లోహం బాగు చేయడానికి కాకుండా బట్టలు కుట్టించుకోవడానికి వస్తారా?
నిన్ను ఏం అడిగానో దానికి సమాధానం చెప్పు. ఎందుకంటే నువ్వు ఏ బండికి మరమ్మతులు చేశావో అందులో రాజ్యపు బంగారం ఉంది, అది దొంగిలించబడింది.
ఏంటి? కానీ నేను బండి బయటే మరమ్మతులు చేశాను. దాని లోపలేముందో అది నేను చెప్పలేను. నేను కేవలం దాని చక్రమే బాగు చేశాను.
అసలేమైంది ఆ చక్రానికి?
దాని చక్రం ఒకదాని శీల ఊడిపోయింది. ఎందుకంటే దారిలో గుంతలు కొంచెం ఎక్కువైపోయాయి. అందుకే చక్రం శీల ఊడిపోవడం సాధారణ విషయం అయిపోయింది. కానీ నేను వెంటనే సరైన శీలను తయారు చేసి దానికి అమర్చాను. ఆ తర్వాత బండి మామూలుగా అయిపోయింది.
ఒక రోజులో ఈ దారిలో ఎన్ని బండ్లు వెళ్తూ ఉంటాయి?
రోజు రెండు మూడు కంటే ఎక్కువ వెళ్ళవు. రామకృష్ణ గారు, మీ రాజకీయ బండి సరిగ్గా నా దుకాణం ముందే పాడైపోయింది. లేదంటే సైనికులు ఆ చక్రాన్ని బాగు చేయించడం కోసం మూడు కోసులు వెనుకున్న గ్రామానికి తీసుకెళ్లాల్సి వచ్చేది.
గురువర్య, బీర్బల్ గారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇప్పుడేంటి, నేను మీ ఇద్దరికి రాసివ్వాలా?
కాదు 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 కాదు, వంటలు వండుతావు. నీ రాత ఎలా ఉంటుందో ఏమో. ఒక పని చేయి, ఒకసారి మళ్ళీ మాటల్లోనే చెప్పు.
బండి మధ్యాహ్నం రెండో జాములో వచ్చింది. ముందుగా సూర్యారావు గారు, ఇంకా సగం మంది సైనికులు భోజనం చేశారు. తర్వాత మిగిలిన సైనికులు భోజనం చేశారు. భోంచేశాక వాళ్ళు వెంటనే బయలుదేరారు, విశ్రాంతి కూడా తీసుకోలేదు. నేను ఎన్నో ఏళ్ల నుంచి ధర్మశాల నడిపిస్తున్నాను. ఇక్కడ భోజనానికి ముందు నిజాయితీని వడ్డించడం జరుగుతుంది.
ఇదిగో బీర్బల్ గారు, ఇది చూడండి.
ఏమైనా దొరికిందా?
ఏదో కాదు, చాలానే దొరికింది. ఇదిగో చూడండి, ఈ ధర్మశాల తాకట్లో ఉంది. ఇదే ఆ తాకట్టు పత్రం చూడండి.
ఈ గోపన్న గొప్ప గొప్ప మాటలు చెప్తున్నాడు, కానీ ధర్మశాల తాకట్టులో ఉంది.
అవును రాజగురుగారు, ఇక గోపన్న మహాసేను తల మీద రుణభారం చాలా ఎక్కువగానే ఉంది. ఏంటి అవునా?
అవును, నేను రుణం తీసుకున్నాను నా కూతురు పెళ్లి కోసం. రుణగ్రస్తున్నే గాని దొంగను కాదు.
కానీ దొంగతనం చేయడానికి మీ దగ్గర కారణం ఉంది.
ఇంకా ఇంకా ఇది చూడండి, ఇదిగో ఇదేంటో చూడండి.
ఇది బంగారం లెక్కల పట్టిక.
నెత్తి మీద ఎన్ని వెంట్రుకలున్నాయో అంతకంటే రుణం ఎక్కువే ఉంది. ఇక లెక్కలేమో బంగారాన్ని రాసుకుంటావా గాడిద?
ఇది రాజకీయ పత్రం. దీన్ని బంగారం వ్యయ ఆదాయాల కోసం ఉపయోగించడం జరుగుతుంది.
దీని మీద తేదీ కూడా నిన్నటిదే ఉంది. ఇవి నిన్న దొంగిలించబడ్డ బంగారానివే. ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది నీ దగ్గరకి? ఇది బంగారం వెంట ఉంటుంది. ఇది నీ దగ్గరుందంటే బంగారం కూడా నీ దగ్గరే ఉండాలి. బంగారం ఎక్కడుంది?
లేదు, ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందో నాకు తెలీదు. నేను కూడా దీన్ని మొదటిసారి చూస్తున్నాను.
అయితే పద, కారాగారాన్ని కూడా మొదటిసారి చూద్దువు గాని.
కొత్వాల్ గారు, ఈ ఆధారం సరిపోతుంది.
చెప్పండి
లెక్క దొరికిందంటే బంగారం కూడా దొరుకుతుంది. ఇతన్ని బంధించండి.
భట్లారా, బంధించండి.
అద్భుతం బీర్బల్. ఆహా, మొత్తానికి మీరు బందిపోటుని పట్టుకున్నారు. నేను ఈ విషయం మహారాజుకు చెప్పాల్సి ఉంటుంది. ముందుగా నేనే వెళ్ళి చెప్పాల్సి ఉంటుంది. గెలిచాడు బీర్బల్, గెలిచాడు. నువ్వే గెలిచావు బీర్బల్, నువ్వే గెలిచావు.
పండిత రామకృష్ణ గారు, నేను నా పనిని పూజతో సమానంగా భావిస్తాను. అందుకే మరమ్మతులకు ఎప్పుడూ సరైన ధరని తీసుకుంటాను. పైగా రాజకీయ బంగారం దొంగతనం గురించి నేను అసలు కల్లో కూడా ఊహించుకోనేలేను.
సరే అయితే నేను చెప్పేంతవరకు నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే విచారణ ఇంకా పూర్తి కాలేదు. నేను మళ్ళీ మాట్లాడడానికి రావచ్చు.
రామాగారు, ఒకవేళ నేను బంగారం దొంగనయుంటే నా చేతులకు బంగారం కడిగాలుండేవి, ఈ లోహానివి కాదు.
సరే, మీ పని చూసుకోండి.
రామా, ఇతని చేతులు సుత్తి వాడడం వల్ల కఠినంగా కనిపిస్తున్నాయి, కానీ తన అమాయకుల్లా కనిపిస్తున్నాడు.
అవును బంధు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏదో వింతగా ఉంది. నేను ఇందాక నడుచుకుంటూ వస్తున్నప్పుడు నాకు కొంచెం వింతగా అనిపించింది. పైగా ఇక్కడ నేల కూడా ఏదో ఏమో ఏదో తేడాగా ఉంది. విచారణలో మొదటి నియమం, అనుమానం తీరిపోనంత వరకు సంఘటనా స్థలం నుంచి ఎక్కువ దూరం వెళ్ళకూడదు. ఇక్కడ అనుమానంగా ఉంది కాబట్టి బాగా ఆలోచించాలి.
పండిత రామకృష్ణ గారు, పండిత రామకృష్ణ గారు, దొంగ దొరికిపోయాడు. ఆ బీర్బల్ గారు పట్టుకున్నారు.
దొరికిపోయాడా? ఎవరు?
అదే ఆ ధర్మశాల వాడు. తన పేరేంటి? అదే గోపన్న. అసలు తనే ఆ దెయ్యం దొంగ. రండి పండిత రామకృష్ణ, వెంటనే పదండి.
పదండి భటులారా, పదండి.
రండి రండి రండి.
నువ్వు కాని.
రండి గురువర్య.
ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
అకస్మాత్తుగా ఎందుకు కలుసుకోవాలనుకున్నారు?
మహారాజా, నేను నా నోటితో మీకు ఒక శుభవార్త చెప్పాలి. అందుకే నా కోరిక ఏంటంటే నా మాటలు విజయనగరంలో అందరికంటే అర్హత ఉన్న చెవులే వినాలని. ఇక మీకంటే ఎవరి చెవులకు అర్హత ఉంటుంది మహారాజా?
గురువర్య, ఈ సమయంలో ఆ దొంగ నాకు ఒక చిక్కుముడిలా తయారయ్యాడు. ఇక మీరేమో నాతో చిక్కుముడిలా మాట్లాడుతున్నారు.
చిక్కుముడి కాదు మహారాజా, సమాచారం ఇది, సమాచారం. ఇక ఆ సమాచారం విన్న తర్వాత మీరు నాకు బహుమతి ఇవ్వకుండా ఉండలేరు మహారాజా.
చాలా హడావిడిగా కనిపిస్తున్నారు గురువర్య.
అవును మహారాజా.
కేవలం హడావిడిగానే కనిపించకండి గురువర్య.
లేదు మహారాజా.
నా చెవులకు తీయగా అనిపించే విషయం ఏదైనా చెప్పండి త్వరగా. అప్పుడు మేము బహుమతులతో మీ నోరు తీపి చేయగలము.
మహారాజా, నేను చెప్పబోయేది మీరు కల్లో కూడా ఊహించలేరు.
ఏమిటది?
మహారాజా, మీరు దొంగ కాదని మీకే తెలీదు.
ఏమిటి
మీరు తప్పించుకున్నారు మహారాజా.
గురువర్య?
అంటే మహారాజా, అది బీర్బల్ గెలిచాడు మహారాజా.
అసలు మీరేమంటున్నారు గురువర్య?
అవును మహారాజా, అది బంగారాన్ని దొంగిలించిన దొంగ దొరికిపోయాడు మహారాజా. ఇక బీర్బల్ అతన్ని పట్టుకొని విజేతయ్యాడు.
నిజమా? ఆ దయ్యం దొంగ దొరికిపోయాడు గురువర్య?
అవును మహారాజా.
అద్భుతం.
నువ్వు చాలా పెద్ద అపరాధం చేశావు. మహారాజు నీకు ఎంత భయంకరమైన శిక్ష వేస్తాడంటే అది ఊహిస్తే స్వయంగా నేనే భయపడుతున్నాను. ఒకవేళ నువ్వు ఆ అపరాధాన్ని అంగీకరిస్తే నేను నీకోసం మహారాజుని క్షమాభిక్ష పెట్టమని కోరతాను.
దొంగతనాలు నువ్వు చేస్తున్నావు, ఇక పేరేమో ఆ దయ్యం దొంగది వినిపిస్తోంది. చూడు, నీ అపరాధాన్ని అంగీకరించు, అలాగే కారాగారంలో పశ్చాత్తాపడు.
మహామంత్రి గారు, బంగారం కాదు కదా, ఈ రోజు వరకు నేను మట్టి కూడా దొంగలించలేదు. నేను నిర్దోషిని.
అవునా? మరైతే మీ ధర్మశాలలో ఈ పట్టిక ఎలా దొరికినట్టు? మిగతా వాళ్ళలా ఇది కూడా భోజనం చేయడానికైతే వచ్చుండదు కదా.
పండిత రామగారు, నాకేమీ తెలీదు. నేను నిజం చెప్తున్నాను. మీరు నన్ను నమ్మండి, నేను నిర్దోషిని.
అరే, పండిత రామకృష్ణ గారు ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళిపోయారు. ముందు నువ్వు సరైన దిక్కుకు చూడు, తర్వాత మేము నీ మాటల్లో నిజాన్ని చూడ్డానికి ప్రయత్నం చేస్తాం.
ఎక్కడున్నాడు పండిత రామ?
గోపన్న, నా మీద కాదు, నా మాటల మీద దృష్టి పెట్టు. నాకో విషయం చెప్పు, నీ ధర్మశాల నుంచి బండి ఎంత దూరంలో ఉంది? ఎంత?
కాదు,
ఇంత దూరంలోనా?
ఇంకొంచెం దూరం.
ఇంత దూరంలో అయితే తప్పకుండా ఉండుంటుంది.
ఇప్పుడు నేను చెప్పలేను,
ఏంటి చెప్పలేవా? ఎందుకు చెప్పలేవు నువ్వు?
ఎందుకంటే నా కళ్ళు నిరాకరిస్తాయి. అంత దూరాన్ని నేను స్పష్టంగా చూడలేను. గత కొన్ని సంవత్సరాల నుంచి నా దూరదృష్టి నాకు దూరమైపోయింది.
అంటే నీ చూపు బలహీనంగా ఉందని నువ్వు చెప్పాలనుకుంటున్నావు.
అవును, నేను ఆరు గజాల కంటే ఎక్కువ దూరాన్ని చూడలేను.
ఆరు గజాల కంటే ఎక్కువ దూరాన్ని చూడలేరా? కానీ ఆ రోజు మీరు రెండు చేతులైతే మరీ చెప్పేశారు బండిని ఎవరూ వదిలేసి వెళ్ళలేదు అని. ఎందుకని?
అది అది నేను అంచనాతో చెప్పానంతే. ఎందుకంటే మీకు నమ్మకం కలగాలని, దొంగతనం నా ధర్మశాల దగ్గర కాలేదని.
చూపు అనేది దొంగ చేతిలో ఎటువంటి ఆయుధం అంటే దాంతో కేవలం అతను దొంగిలించడమే కాదు, పారిపోయే దారుల్ని కూడా వెతుకుతాడు. ఈ దొంగతనం గోపన్న చేయలేదు. ఈ దొంగతనం చేయాలంటే చాలా దూరదృష్టి కావాలి. ఈయనకి పాపం చూపులోనే లోపం ఉంది.
పండిత రామకృష్ణ గారు, మరి ఇతని ధర్మశాలలో ఆ పట్టిక ఎలా దొరికింది?
మహారాజు గదిలో బంగారం ఎలా దొరికిందో అలాగే.
అవును, కానీ నేను కమ్మరి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు కొంచెం ఏదో వింతగా అనిపించింది. నేను దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు కొత్వాల్ గారు వచ్చి నా ఆలోచనల దిశని మార్చేశారు.
నేనెప్పుడు మార్చాను?
కొత్వాల్ గారు శాంతంగా ఉండండి.
సరే అయితే.
అప్పుడేం ఆలోచించాను నేను?
నేనప్పుడు ఏం ఆలోచిస్తున్నానంటే, నేను నడుచుకుంటూ కమ్మరి దుకాణం దగ్గరికి వెళ్ళినప్పుడు నాకప్పుడు ఎలా అనిపించిందంటే, నా కిందున్న నేల చాలా డొల్లగా ఉన్నట్టు, నేను ఎక్కడెక్కడైతే అడుగులు వేస్తూ వెళ్తున్నానో అక్కడ కింద ఏమీ లేనట్టు అనిపించింది. మనం ఒకసారి మళ్ళీ అక్కడికి వెళ్ళడం మంచిది. అక్కడికి వెళ్ళి విచారణ చేయాలి. మనం మనతో పాటు ఈసారి గురువుగారిని కూడా తీసుకెళ్దాం. ఆయన అనుభవం మనకి బాగా పనికొస్తుంది.